Elgaid మండలం సుల్తాన్పూర్ గ్రామ సర్పంచ్గా అత్యధిక మెజార్టీతో గెలుపొందిన బాపయ్య ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఓటు వేసి గెలిపించిన ప్రతి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. గ్రామ ప్రజల సేవలో ప్రతిక్షణం ఉంటానని ఈ సందర్భంగా తెలియజేశారు. గ్రామ ప్రజలే నా సర్వస్వమని అన్నారు.
సందర్భంగా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నా మీద నమ్మకంతో నన్ను ఎన్నిక చేసినటువంటి, నాకు ఓటు వేసి గెలిపించినటువంటి మన గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు మరియు నన్ను సర్పంచ్ అయిన నన్ను ఎన్నికైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన గ్రామంలో ఉన్న ఏదైనా పనిని మేము కృతనిశ్చయంతో అందరం కలిసికట్టుగా పనిచేసి మేము నెరవేరుస్తామని తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉచితంగా ఉంది కాబట్టి మన గ్రామం నుంచి కరీంనగర్ కానీ పెద్దపల్లి జిల్లా కేంద్రానికి కానీ బస్సు సౌకర్యం లేదు కాబట్టి మొట్టమొదటిగా పెద్దపల్లి కరీంనగర్ బస్సును వేయుటకు నడుపుటకు దీన్ని ముందుగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది మా పాలకవర్గం. అదే మాదిరిగా సుల్తాన్పూర్ నుండి రేగులగడ్డ మీదుగా ఎదురుగట్ట లాలపల్లి లింకు రోడ్డుకు మన గ్రామం నుండి రోడ్డు చేస్తే రవాణా చొప్పదండికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఎమ్మెల్యే గారు కానీ పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి దాన్ని నెరవేరుస్తామని ఈ సందర్భం మేము కోరుకుంటున్నా. అదే మాదిరిగా గురవపేట సుల్తాన్పూర్ రోడ్డు కూడా అది కొన్ని సంవత్సరాల క్రితం వేసారు కానీ అది ఆ రోడ్డు సౌకర్యం చక్కగా లేనందున నడవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తాం. అదే మాదిరిగా గ్రామంలో డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ వీధి లైట్లు ఏవైనా కూడా మా పాలకవర్గం మేము అందరం కూర్చొని వాటిని దశల వారీగా పూర్తి చేస్తామని ఈ సందర్భం కోరుకుంటూ ఈ మన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాం.